విద్యా ప్రవేశంకు సంబంధించి స్టేట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ వారు ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. ఇది మెయిన్ అన్ని ప్రభుత్వ మేనేజ్మెంట్ పాఠశాలల్లో స్టూడెంట్ ఎన్రోల్మెంట్కు సంబంధించినటువంటి ప్రోగ్రాం. ఈ ప్రోగ్రాంలో స్టేక్ హోల్డర్స్ రెండుగా డివైడ్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాం జూన్ 24 నుంచి జూలై 25 వరకు కొనసాగనుంది. ఈ స్టేక్ హోల్డర్స్కు సంబంధించి 1 అనేది మండల్, డివిజన్ మరియు డిస్టిక్ అఫీషియల్స్ అంటే ఎంఈఓస్, డిప్యూటీఓస్, డిఓస్ గారు ఈ స్టేక్ హోల్డర్స్ గ్రూప్ నందు ఉంటారు. వీరికి ప్రోగ్రాము జూన్ 24 నుంచి 27 వరకు ఒక అసైన్ చేయడం జరిగింది. ఇక రెండవది ప్రాజెక్టు జూన్ 28 నుంచి జూలై 25 వరకు కూడా కండక్ట్ చేయవలసింది. ఈ డేట్స్లలో ఏం ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేయాలో ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇక పార్ట్ 2కు సంబంధించి స్కూల్ లీడర్స్కు అనగా స్కూల్ హెడ్ మాస్టర్స్ కావచ్చు, అలాగే ప్రిన్సిపల్స్ కావచ్చు, వారికి టాస్క్ ఇవ్వడం జరిగింది. జూన్ 24 నుంచి జూన్ 30లోగా ఒక టాస్క్ ఇవ్వడం జరిగింది. లాస్ట్ 5 ఇయర్స్ నుంచి ఎన్రోల్మెంట్ డేటాను అనలైజ్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత టీచర్సు మరియు ఎస్ఎంసి మెంబర్స్తో ఒక ప్రిపరేటరీ మీటింగ్ కండక్ట్ చేసి ఏ విధంగా ఎన్రోల్మెంట్ డ్రైవ్ను జరపాలనేది యాక్టివిటీని ప్లాన్ చేయవలసి ఉంటుంది. దానికి సంబంధించి దీనితో పాటు జూలై 1 నుంచి 20 వరకు వేరియస్ ఎన్రోల్మెంట్ యాక్టివిటీస్ను ఎలా కండక్ట్ చేయాలి అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇవి స్టేక్ హోల్డర్సు పార్ట్ 1, పార్ట్ 2గా డివైడ్ చేసి యాక్టివిటీస్ కూడా డివైడ్ చేసి ఇవ్వడం జరిగింది. ఈ యాక్టివిటీస్ అన్నీ కూడా దీక్ష యాప్ నందు ప్రాజెక్ట్స్ కింద అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఏ విధంగా దీక్ష యాప్లో అప్లోడ్ చేయాలి, ప్రోగ్రెస్ను ఏ విధంగా కంప్లీట్ చేయాలి అనేది ఇప్పుడు వివరంగా చూద్దాం. దీక్ష యాప్ ప్లే స్టోర్లో అవైలబుల్గా ఉంది, డౌన్లోడ్ చేసుకోవాలి. లాగిన్ అయిన తర్వాత పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ I agree to the terms and conditions of use అని కంటిన్యూ చేయవలసి ఉంటుంది. ఈ టాస్క్ ఫిల్ చేసే ముందుగా ప్రొఫైలు ఖచ్చితంగా అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది.
ప్రొఫైల్ను అప్డేట్ చేయడానికి ప్రొఫైల్ ఐకాన్ను క్లిక్ చేయాలి. కొంతమందికి లింక్ క్లిక్ చేసినప్పుడు ప్రొఫైల్ అప్డేట్ చేయనప్పుడు టాస్క్ సంబంధించినటువంటి యాక్టివిటీసు కనిపించవు. కాబట్టి ముందుగా ప్రొఫైల్ను అప్డేట్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ నేమ్ కనిపిస్తుంది. రోల్లో ఖచ్చితంగా టీచర్, స్టూడెంట్, పేరెంట్, అదర్ అని ఉన్నట్లయితే ఈ టాస్క్ మనం కంప్లీట్ చేయలేము. కాబట్టి హెడ్ టీచర్ అండ్ అఫీషియల్స్ను క్లిక్ చేసి సబ్మిట్ చేయాలి. ఆ తర్వాత state, district, sub role head master అని, హెడ్ మాస్టర్ అయితే హెడ్ మాస్టర్ని క్లిక్ చేసి సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఈవెన్ ప్రైమరీ స్కూలు టీచర్ అయినా, యూపీ స్కూల్లో ఉన్నటువంటి హెడ్ మాస్టర్ గారైనా హెడ్ మాస్టర్ అని క్లిక్ చేసి సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత బ్లాకు అనగా మండల్ నేము, తర్వాత క్లస్టరు అంటే స్కూల్ కాంప్లెక్స్కు సంబంధించి ఏ క్లస్టర్ పరిధిలో ఉన్నారు, ఆ తర్వాత స్కూల్, ఈ విధంగా ఫిల్ చేసి సబ్మిట్ చేయాలి. అప్పుడు మాత్రమే ప్రొఫైల్ అప్డేట్ చేసినట్లుగా మనం భావించాలి. ప్రొఫైల్ అప్డేటెడ్ సక్సెస్ఫుల్ అని మెసేజ్ వస్తుంది. ఆ తర్వాత హోమ్ బటన్ను క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు ఇక్కడ ప్రాజెక్ట్స్ అనేది కనపడుతుంది. సో ఈ ప్రాజెక్ట్స్ విజిబుల్ కావడానికే మనము ఇందాక ప్రొఫైల్ను అప్డేట్ చేసుకున్నాము. ప్రొఫైల్ అప్డేట్ చేయనట్లయితే ఈ ప్రాజెక్ట్స్ అనేది ఓపెన్ కాదు. ఇప్పుడు లింక్ను క్లిక్ చేసినప్పుడు డైరెక్ట్గా ప్రాజెక్ట్స్ ఓపెన్ అవుతుంది. లేదు అనుకుంటే ప్రొఫైల్ అప్డేట్ చేసిన తర్వాత హోమ్ పేజ్కి వచ్చినట్లయితే ప్రాజెక్ట్స్ అనే ఐకాన్ కనపడుతుంది. ఈ పద్ధతిలో కూడా మనము ప్రాజెక్ట్ను క్లిక్ చేయవచ్చు. ఇక్కడ అసైన్ టు మీ అని కనపడుతుంది, దీన్ని క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ విద్యా ప్రవేశం స్కూల్ లీడర్స్ 1, విద్యా ప్రవేశం పాఠశాల నాయకులని కనపడుతుంది. దాని కిందగా విద్యా ప్రవేశం స్కూల్ లీడర్స్ 2, ప్రవేశం పాఠశాల నాయకులని 2 అని కనపడుతుంది. ఈ రెండు ప్రాజెక్టులలో మొదటిది ఎంఈఓస్, డిప్యూటీఓస్, డిఓస్ చేయవలసినది. ఇక రెండవది హెడ్ టీచర్స్ చేయవలసినటువంటి ప్రాజెక్టు. ఇప్పుడు విద్యా ప్రవేశం స్కూల్ లీడర్స్ 2 అని ఉంది కదా, దాన్ని లింకును క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసినప్పుడు ఇక్కడ ప్రాజెక్ట్ డీటెయిల్స్ అనేది ఉంటుంది.
రికమెండెడ్ ఫర్ అని హెచ్ఎం అని ఉంది. డ్యూరేషన్ 26 డేస్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ టాస్క్ డీటెయిల్స్ను క్లిక్ చేస్తున్నాను. టాస్క్ డీటెయిల్స్ను క్లిక్ చేసినప్పుడు ఇక్కడ టాస్క్ అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో జూలై 15 వరకు ఇచ్చినటువంటి షెడ్యూల్కు సంబంధించి conduct different enrolment activities along with working committee అని ఇవ్వడం జరిగింది. క్లిక్ చేస్తున్నాను. మ్యాండేటరీ పైన క్లిక్ చేసినప్పుడు ఇంకా స్టేటస్ వచ్చేసి not started అని ఉంది. ఈ స్టేటస్ను not started నుంచి మనకు ప్రస్తుతానికి ప్రోగ్రెస్లో ఉన్నట్లుగా పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ప్రోగ్రెస్ను క్లిక్ చేసి ఓకే అని సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ your changes are saved successful అని చూపిస్తుంది. వి రిసోర్సెస్ను క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసినప్పుడు తిరిగి రెండు లింకులు ఇక్కడ మనకు కనపడుతున్నాయి. మొదటిది యాక్టివిటీస్ ఇన్ విద్యా ప్రవేశం. విద్యా ప్రవేశంలో మనం ఏమేమి యాక్టివిటీస్ చేయాలనే విషయాన్ని ఇక్కడ ఇచ్చారు. ఇది క్లిక్ చేసి ఒకసారి యాక్టివిటీస్ ఇన్ విద్యా ప్రవేశం ప్రోగ్రామ్ ఇక్కడ లోడ్ అవుతుంది కంటెంట్. ఈ విధంగా a guide for all stakeholders అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ స్టేక్ హోల్డర్స్ రెండు పార్ట్స్గా ఇవ్వడం జరిగింది. మొదటి పార్ట్ 1 అనగా మండల్, డివిజన్ మరియు డిస్టిక్ లెవెల్ ఉండేటువంటి అఫీషియల్స్, అంటే ఎంఈఓస్, డిప్యూటీఓస్, డిఓస్ కావచ్చు. ఇక స్టేక్ హోల్డర్స్ పార్ట్ 2కు సంబంధించి స్కూల్ హెడ్స్ అని చెప్పడం జరిగింది. ఇక్కడ roles and responsibilities of district and block level officers part 1కు సంబంధించి వాళ్ళు ఏం చేయాలనేది ఇవ్వడం జరిగింది. ఇక టాస్క్ 2కు సంబంధించి roles and responsibilities of HMs అని ఇవ్వడం జరిగింది. సో డేటా లాస్ట్ 5 ఇయర్స్ నుంచి కలెక్ట్ చేసి అనలైజ్ చేయమని చెప్పడం జరిగింది. అలాగే ఎస్ఎంసి మెంబర్స్తో మరియు టీచర్స్తో ఒక ఎన్రోల్మెంట్ డ్రైవ్కి సంబంధించి ఎలా కండక్ట్ చేయాలి, ఏ విధంగా ఎన్రోల్మెంట్ పెంచుకోవాలి, ఒక ప్రిపరేటరీ మీటింగ్ కండక్ట్ చేసుకోమన్నారు. అలాగే forming a working committee and plan activities and timeline for enrolment program అని ఇవ్వడం జరిగింది. ఒక టైం లైన్. ఈ విధంగా ఇక్కడ ఉన్నటువంటి 28 పేజెస్ను రీడ్ చేసి చివరిలో ఈ టాస్క్ను కంప్లీట్ చేయవలసింది. సో బ్యాక్ వస్తున్నాను. బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ టెంప్లెట్ ఫర్ ఎన్రోల్మెంట్ రిపోర్ట్ అని ఉంది. దీన్ని క్లిక్ చేసినప్పుడు ఎన్రోల్మెంట్కు సంబంధించి వివిధ ప్రొఫార్మాస్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎన్రోల్మెంట్ డేటా సెక్షన్ 1 అని, అలాగే ఇక్కడ డేటాకు సంబంధించి మోడల్ ఒకటి ఇవ్వడం జరిగింది. సో తిరిగి బ్యాక్ వస్తున్నాను. ఇది కంప్లీట్ చేసినట్లుగా మొత్తం చూసి HMs గారు కంప్లీట్ చేయవలసి ఉంటుంది. కంప్లీట్ చేసిన తర్వాత ఇది మొదటి టాస్క్. ఈ మొదటి టాస్క్ సంబంధించి ప్రిపరేటరీ మీటింగ్ కండక్ట్ చేసుకున్నట్లు యాడ్ ఫైల్స్ అని ఉంది. యాడ్ ఫైల్స్ని క్లిక్ చేసి ఈ ప్రిపరేటరీ మీటింగ్ సంబంధించి ఒక ఇమేజ్ కానీ లేదా కెమెరా అంటే ఇప్పుడు ప్రజెంట్ లైవ్లో మీరు మీటింగ్ కండక్ట్ చేస్తుంటే డైరెక్ట్గా కెమెరా ఐకాన్ని క్లిక్ చేసి ఆ ఫోటోను మనం క్యాప్చర్ చేసి అప్లోడ్ చేయవలసి ఉంటుంది. అలా కాకుండా మనం ఆల్రెడీ మన మీటింగ్ కండక్ట్ చేసినట్లయితే ఇమేజ్ ఐకాన్ని క్లిక్ చేసి మన మొబైల్లో ఉన్నటువంటి ఫోటోను అప్లోడ్ చేయవచ్చు. అలాగే ఫోటోతో పాటు వీడియో తీసి ఉన్నట్లయితే ఈ ఎన్రోల్మెంట్ డ్రైవ్కి సంబంధించి మనం ఏదైనా ర్యాలీ కండక్ట్ చేసినట్లయితే వీడియో కానీ ఉన్నట్లయితే ఇక్కడ అప్లోడ్ చేసి దానికి సంబంధించి రిమార్క్స్ అంటే ఎప్పుడు కండక్ట్ చేశాము, ఆ కండక్ట్ చేసినటువంటి మీటింగ్లో మనం ఏమి టాస్క్ ఇవ్వడం జరిగింది అనేది ఇక్కడ మెన్షన్ చేస్తూ ఇది మొదటి టాస్క్. ఇక రెండో టాస్క్కు సంబంధించి ఎన్రోల్మెంట్ గత జూలై 20 గత సంవత్సరం నుండి ఎన్రోల్మెంట్ పెరుగుదల శాతాన్ని లెక్కించి మరియు జూలై 20 నాటికి నమోదును మనం ఈ నివేదిక రూపంలో తయారు చేయవలసి ఉంటుంది. సో ఇందులో ఇంకా స్టార్ట్ చేయలేదు కాబట్టి not started అని ఉంది. లేదా దానికి సంబంధించి మీరు స్టార్ట్ చేసినట్లయితే ఇన్ ప్రోగ్రెస్ అని ఉంచాలా, లేదా క్యాల్కులేషన్ అంతా కంప్లీట్ చేసినట్లయితే కంప్లీట్ అని క్లిక్ చేసి సబ్మిట్ చేయవలసి ఉంటుంది. సో ఈ విధంగా ఆ తర్వాత యాడ్ ఫైల్స్ను క్లిక్ చేసి దానికి సంబంధించినటువంటి డేటా ఉన్నట్లయితే మీరు ఆ పర్సంటేజ్ని ఫోటో తీసి ఇక్కడ అటాచ్ ఫైల్ కింద యాడ్ చేసి సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఇది సబ్మిట్ చేసినప్పుడు మాత్రమే ఇక్కడ మనకు టిక్ మార్క్ పడుతుంది. ఈ టిక్ మార్క్ పడినప్పుడు మనము అక్కడ ఆ టాస్క్ కంప్లీట్ అయినట్టుగా భావించాలి. సో ఇక్కడ టిక్ మార్క్ ఎందుకు పడిందంటే కంప్లీటెడ్ అని నేను పెట్టడం జరిగింది. అదే ఇక్కడ ఇన్ ప్రోగ్రెస్ అని పై టాస్క్లో ఉంది కాబట్టి అక్కడ గ్రీన్ మార్క్లో టిక్ మార్క్ రాలేదు. సో ఈ విధంగా ఒక టాస్క్ కంప్లీట్ చేశా కాబట్టి 1/2 అని వస్తుంది. రెండు టాస్కులు కంప్లీట్ చేసి మీరు సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఆ ప్రాజెక్టు కంప్లీట్ చేసినట్లుగా మనం భావించాలి.
ఇది హెడ్ మాస్టర్స్ గారు టైం బౌండ్ ఇచ్చారు. ఆ టైం లోపల ఈ ప్రాజెక్ట్స్ను సబ్మిట్ చేయవలసి ఉంటుంది. హెడ్ మాస్టర్సు ఈరోజు రేపట్లో అనగా జూన్ 30 తేదీలోగా ఈ టాస్క్ రెండు కూడా ఫిల్ చేసి దీక్ష యాప్లో ఈ ప్రాజెక్ట్ను కంప్లీట్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత జూలై 1 నుంచి జూలై 20 వరకు మరొక టాస్క్ ఇవ్వడం జరిగింది. హెడ్ మాస్టర్స్ అందరూ కూడా దీక్ష యాప్ను అప్డేట్ చేసి ప్రొఫైల్ను అప్డేట్ చేసుకొని ఆ తర్వాత ప్రాజెక్ట్లో ఇచ్చినటువంటి రెండు టాస్కులను కూడా మీరు కంప్లీట్ చేయవలసి ఉంటుంది.